ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతుంది. పలువురు కేంద్ర మంత్రులు, పార్టీ పెద్దలను కలిసే పనిలో ముఖ్యమంత్రి బిజీ బిజీగా ఉన్నారు. మంత్రివర్గ విస్తరణపై ఏఐసీసీ పెద్దలతో కీలక భేటీ జరగనుంది. మరోవైపు రాష్ట్రంలో పలు ప్రాజెక్టుల కోసం నిధులు మంజూరు చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులను కోరనున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, నితిన్ గడ్కరీ, ధర్మేంద్ర ప్రధాన్తో భేటీ అయ్యారు సీఎం రేవంత్. రీజనల్ రింగ్ రోడ్డుకు అవసరమైన టెక్నికల్, ఎకనామికల్ క్లియరెన్స్లు వెంటనే ఇవ్వాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పార్టీ ఎంపీలతో కలిసి నితిన్ గడ్కరీతో భేటీ అయిన C M Revanth Hyderabad Srisailam elevated corridor, Hyderabad Vijayawada ఆరు లైన్ల విస్తరణ డిపిఆర్ ఆమోదించాలని కోరారు. అలాగే రాష్ట్రంలో పలు నేషనల్ హైవేలకు నిధులు కేటాయించాలని, కొన్ని రోడ్ల అలైన్మెంట్ మార్చాలని విజ్ఞప్తి చేశారు. పలు ప్రాజెక్టుల వద్ద రోప్ వేలు ఏర్పాటు చేయాలని కోరారు. కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డితో భేటీలో సీఎం రేవంత్ కీలక విషయాలను ప్రస్తావించారు. రీజనల్ రింగ్ రోడ్ మొత్తానికి కేంద్ర కేబినెట్ ఆమోదం, రేడియల్ రోడ్లు, metro phase two, Musi river ఫ్రంట్కు కేంద్ర సహాయం, మూసీ గోదావరి నదుల అనుసంధానం, Hyderabad sewerage master plan, Warangal underground డ్రైనేజీకి చేయూత, సింగరేణికి గనుల కేటాయింపు చేయాలని కోరినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మరో కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో భేటీ అయిన సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ఏడు నవోదయ విద్యాలయాలు మంజూరు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. నవోదయ విద్యాలయాలు లేని ఇతర జిల్లాలకు కూడా కేటాయించాలని, అలాగే తెలంగాణకు కేంద్రీయ విద్యాలయాలు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. కాంగ్రెస్ ఎంపీలతో కలిసి కిషన్ రెడ్డి నివాసంలో కలిశారు సీఎం. తెలంగాణలో వివిధ రకాల అభివృద్ధి పనులకు కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇచ్చేందుకు కృషి చేయాలని కిషన్ రెడ్డికి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఆర్ఆర్ఆర్, హైదరాబాద్ మెట్రో ఫేజ్ టూతో పాటు హైదరాబాద్ వరంగల్లో sewerage underground drainage plan, Singareni సంస్థకు బొగ్గు గనులు కేటాయింపు సహా పలు అంశాలపై కిషన్ రెడ్డితో సీఎం చర్చించారు. లక్ష అరవై మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్ల విలువైన ప్రాజెక్టుల విషయంలో కేంద్రం నుంచి కావాల్సిన చేయూతపై కిషన్ రెడ్డితో రేవంత్ చర్చించారు. ఇవాళ ఏఐసీసీ పెద్దలను సీఎం రేవంత్ రెడ్డి కలవనున్నారు. కేబినెట్ విస్తరణపై చర్చించనున్నారు. ఈసారి ఢిల్లీ టూర్లో మంత్రివర్గ విస్తరణ అంశం ఫైనల్ కాబోతుందని తెలుస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ ఢిల్లీ టూర్పై గంపెడు ఆశలు పెట్టుకున్న ఆశావాహులు గుడ్ న్యూస్ కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా కేబినెట్లో చోటు కోసం అధిష్టానం పెద్దల చుట్టూ ఆశావాహులు చక్కర్లు కొడుతున్నారు. వివిధ కోటాల్లో మంత్రి పదవి కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే మంత్రివర్గ విస్తరణపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరో బాంబు పేల్చారు. ఈ నెలాఖరులోగా మంత్రివర్గ విస్తరణ ఉంటుందని మీడియా చిట్చాట్లో చెప్పుకొచ్చారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి.